ఢిల్లీలో వరుణ విధ్వంసంపై మరింత సమాచారం మా ప్రతినిధి అరుణ్ అడిగి తెలుసుకుందాం. అరుణ్, ఢిల్లీలో వాన బీభత్సానికి సంబంధించిన సమాచారం ఏంటి?
అర్ధరాత్రి నుంచి కురుస్తున్నటువంటి వర్షాలతో ఢిల్లీ రాజధాని ప్రాంతం అంతా అతలాకుతలమవుతా ఉంది. అనేక ప్రాంతాలు లోతట్టు ప్రాంతాలన్నీ జలమయమయ్యాయి. వాటన్నిటిని పూర్తి స్థాయిలో నీటిని తోడేటువంటి కార్యక్రమంలో స్థానిక అధికార యంత్రాంగం అంతా నిమగ్నమై ఉంది. మరో సెంట్రల్ ఢిల్లీకి సంబంధించినటువంటి ప్రాంతంలో కానీ మిగతా ప్రదేశాలన్నింటిలో కూడా పూర్తి స్థాయిలో నీటి మయం అవటము ప్రధానమైనటువంటి ఢిల్లీకి అంటే దేశానికి ఒక రకంగా ప్రధాన కేంద్రంగా ఉన్నటువంటి పార్లమెంటు పరిసరాలన్నీ కూడా పూర్తి స్థాయిలో నీటి మయం కావటంతో వాటన్నిటిని క్లియర్ చేసే పనిలో అధికారులు నిమగ్నమై ఉన్నారు. ప్రధానంగా గత రాత్రి 2 గంటల తర్వాత నుంచి మొదలైనటువంటి వర్షాలతో అనేక ప్రాంతాలు, లోతట్టు ప్రాంతాలన్నీ జలమయం కావడంతో అకస్మాత్తుగా కురిసినటువంటి వర్షాలు కూడా భారీగా రావటము, నీటి ప్రవాహం అంతా ఇళ్లలోకి అదేవిధంగా లోతట్టు ప్రాంతాల్లోకి రావడంతో అకస్మాత్తుగా జరిగినటువంటి వ్యవహారంతో ప్రజలు కొంత ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి నెలకొంది. సెంట్రల్ ఢిల్లీలో ఉన్నటువంటి అనేక ముఖ్యమైనటువంటి వ్యక్తులకు చెందినటువంటి క్వార్టర్స్ కూడా, నివాస ప్రాంతాలు కూడా జలమయమయ్యాయి. సుప్రీంకోర్టు పరిసర ప్రాంతాలన్నీ పూర్తి స్థాయిలో నీటితో నిండిపోయాయి. సుప్రీంకోర్టు పరిసర ప్రాంతాలకు కూడా వెళ్లలేని, ఒక రకంగా వాహనంలో కూడా వెళ్లలేని పరిస్థితి నెలకొంది. ఇదే వర్ష బీభత్సం కారణంతో ఢిల్లీ ఎయిర్పోర్ట్ లోని టెర్మినల్-1 ప్రాంగణంలో గేట్ నెంబర్ 1, గేట్ నెంబర్ 2 ఈ రెండు ప్రదేశాల మధ్య ఉన్నటువంటి పైకప్పు కూలిపోవడంతో పలు కార్లు పాడైపోయాయి. పలు కార్లు పైన పూర్తి స్థాయిలో కార్లు వినియోగించుకోలేని పరిస్థితి నెలకొంది. దాంతో పాటుగా ఒక్కరు మృతి చెందారని, 5గురు వరకు గాయపడ్డారు అని చెప్పి ఢిల్లీ పోలీసు వర్గాలు కొద్దిసేపటి క్రితమే వెల్లడించాయి. దీనిపైన కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లుగా సంబంధిత వర్గాలు నోటీసులు జారీ చేసినట్లుగా ఢిల్లీ పోలీసు వర్గాలు వెల్లడించాయి. 4 వాహనాలు కూడా దెబ్బతిన్నట్లుగా, మొత్తం 6 వ్యక్తులు గాయపడినట్లుగా, వీరందరికీ పూర్తి స్థాయిలో సహాయ సహకారాలు, వైద్య సదుపాయాలు కల్పించినట్లుగానే ఢిల్లీ పోలీస్ వర్గాలు వెల్లడించాయి. Delhi police, fire service, CISF, NDRF teams Delhi విమానాశ్రయ ప్రాంతంలో సహాయ చర్యలు పూర్తి నిమగ్నమయ్యారని, వీరంతా సహాయ చర్యలు ముమ్మరంగా చేపడుతున్నట్లుగా పేర్కొన్నారు. మరోవైపు ఢిల్లీ ఎయిర్పోర్ట్ లోని టెర్మినల్-1 నుంచి పూర్తి స్థాయిలో విమాన సర్వీసులు ఎటువంటి ఆపరేషన్స్ ఉండవు అని చెప్పి కొద్దిసేపటి క్రితమే GMR airport authority, Delhi airport authority వెల్లడించింది. దాంతోపాటు మిగిలినటువంటి ఆపరేషన్స్ అన్ని టెర్మినల్-1 నుంచి వెళ్లాల్సినటువంటి విమానాలు, ఇతరత్ర ఆపరేషన్స్ మొత్తం టెర్మినల్-2 నుంచి, టెర్మినల్-3 నుంచి కొనసాగుతాయని చెప్పి, దాంతో పాటుగా మిగిలినటువంటి విమానయాన సంస్థలన్నీ ప్రజలకు, తమ ప్రయాణికులకు అనేక హెచ్చరికలు జారీ చేశాయి. వర్ష ప్రభావంతో విమానాలన్నీ దాదాపు ఆలస్యంగా నడుస్తున్నాయని, ప్రయాణికులు ఎవరైతే ఇవాళ ప్రయాణించాలనుకున్నారో వారంతా అవకాశం ఉన్నంత వేగంగా ఎయిర్పోర్ట్ కు చేరుకునేందుకు ముందస్తు జాగ్రత్తలు చేపట్టాలని, ముందస్తు ప్రణాళికలకు వెళ్లాలి అని చెప్పి సూచనలు జారీ చేశాయి. ఇదే సందర్భంలో ఢిల్లీ రైల్వే స్టేషన్ కు వెళ్లేటువంటి పరిసర ప్రాంతాలు, నిజాముద్దీన్ రైల్వే స్టేషన్ కు వెళ్లేటువంటి ప్రాంతాలు, ఎయిర్పోర్ట్ కు వెళ్లేటువంటి ప్రాంతాలన్నీ ట్రాఫిక్ తో ఇబ్బందులు పడతాయని, ట్రాఫిక్ జామ్ అవటము, అనేక చోట్ల రోడ్లపై గురుగాం నుంచి ఢిల్లీ వచ్చేటువంటి మార్గాలు, నోయిడా నుంచి ఢిల్లీ వచ్చే మార్గాలు, తిరిగి ఢిల్లీ నుంచి నోయిడా, గురుగాంకు వెళ్లేటువంటి మార్గాలన్నీ దాదాపు జలమయమయ్యాయి. 3-4 వాహనాలు ఒకేసారి ప్రయాణించాల్సినటువంటి రోడ్లపైన ఒక వాహనమే వెళ్లాల్సిన అంతటి స్థాయిలో నీటి నిల్వ ఉండటంతో, వర్షపు నీరు నిలిచిపోవడంతో ట్రాఫిక్ కు తీవ్ర అంతరాయం ఏర్పడుతా ఉంది. సో వీటన్నిటిని నియంత్రించేటువంటి, వీటన్నిటిని పూర్తి స్థాయిలో సరిదిద్దేటువంటి కార్యక్రమాలను అధికారులు చేపట్టారు. ఒకవైపు ఎన్డీఎంసీ, మరోవైపు ఎన్డీఆర్ఎఫ్ కు సంబంధించి, అదేవిధంగా మిగిలినటువంటి ఢిల్లీ ఫైర్ సర్వీస్ కు సంబంధించినటువంటి అధికారులు పూర్తి స్థాయిలో నిమగ్నమై ఉన్నారు. ఎక్కడెక్కడైతే నీటి నిల్వ, వర్షపు నీరు నిలిచి ట్రాఫిక్ కు ఇతరత్ర సాధారణ కార్యకలాపాలకు అంతరాయం కలుగుతా ఉందో అన్ని ప్రదేశాల్లో అధికారులు మోహరించి వాటన్నిటిని తోడి పక్కకు పంపించే కార్యక్రమం, డ్రైన్ చేసేటువంటి పరిస్థితుల్లో నిమగ్నమై ఉన్నారు. ఢిల్లీ ఎయిర్పోర్ట్ లో టెర్మినల్-1 లో కూలినటువంటి ప్రదేశాన్ని కొద్దిసేపటి క్రితమే
थोड़ा देख लो यार, थोड़ा थोड़ा शांति रखो, धीरज रखो। आप भी सुबह से वेट कर रहे हैं, ठीक है? Everything okay right now?
Everything okay? Cameraman एक एक कदम पीछे जा सकते हो यार तुम लोग अभी भी।
अब फिर से बीच में डिस्टर्ब मत करो, बीच में डिस्टर्ब मत करो। I will just give a statement from my side. So today morning at 5 o'clock, a very unfortunate incident happened at Terminal 1, Delhi Airport. And like you already know, a section of the canopy, which is outside of the airport extension of the airport building, has collapsed due to heavy rains that has been happening since the night. And we want to express our condolence to the life that has been lost in this tragic incident also. And along with that, 4 people have also been injured.
So we are taking care of them right now. As soon as the incident happened, it has come to our notice and we have reacted immediately. We have immediately sent the emergency response team, the fire safety team, and also the CISF, NDRF teams. Everyone was available at the site and they have done thorough inspection so that no other casualties are there or no other injured are there, which are stuck in the collapse.
Sir, क्या जांच committee?
So right now the situation is under control. The whole rest of the terminal building has been closed off and everything is being thoroughly inspected so that any other untoward incident does not happen here. And regarding the flights that are supposed to be operating from T1, we have informed the airlines people immediately that passengers are the first priority for us also. So passengers shouldn't face any inconvenience. So till 2 o'clock, the flight, an immediate alternative was not able to be established here. So till 2 o'clock, the flight has been cancelled, and whatever flights have been cancelled, the passengers have been told that there will be full refunds to them. And other than that, if they want to travel in an alternative route, that is also being provided. And from 2 o'clock, whatever routes are being operated from T1 have been diverted to T2 and T3. So necessary arrangements are being made at T2 and T3 so that the passengers wouldn't face any convenience as of such. And as far the, yes,
Sir, GMR operates this terminal. Have you sought any clarification from them? Because this structure is of 2009 and in 15 years it has collapsed.
this, yes, like you have said, this structure has been built in 2009, and what we have asked the DIAL, Delhi International Airport Limited also, is to do a verification inspection from their side. But we are not just leaving it up to themselves. The ministry, from the ministry we have DGCA also, which underlooks the safety aspect. So they will also be supervisioning this inspection, and they will also give us a report. And from our ministry side, I can assure you that this is taken as a very serious incident also, not just in this airport, but across the country, any airports that are with similar structures, we will have to go through them all again, and we will do a thorough checking of all the necessary airports that can come under our purview, and we'll take the necessary report, and we will see if there is a requirement for an independent body also to come in.
Sir, opposition parties are
Any compensation for the deceased?
Yes, compensation has also been announced, 20 lakh for the deceased and also for the injured 3 lakhs.
So opposition parties are sir saying
अच्छा सर, एक चीज जानना है कि opposition ये आरोप लगा रहा है कि जल्दबाजी में यहाँ पर इनॉग्रेशन किया गया था, तो ये जो पूरा सर जो construction जो गिरा है, ये जो गिरी है कि
कि Prime Minister ने sir recently hurriedly inaugurate
इसके बारे में मैं क्लैरिफिकेशन दे दूं कि जो प्रधानमंत्री साहब जो इनॉग्रेट किया वो दूसरा बिल्डिंग है, दूसरी तरफ है।
कितना पुराना है sir?
जो यहाँ कोलैप्स हुआ है वो 2009 में, 2009 में पुरानी बिल्डिंग है, 2009 में जो उस टाइम ओपन हुआ था, तो उसके ऊपर जो इंस्पेक्शन करना है वो अभी करवाएंगे।
सर, विजुअल देखने में लग रहा है कि जो अंदर का आयरन बार्स है वो रस्टेड है, साफ दिखाई दे रहा है, उन पे पेंट भी नहीं है, तो इतनी लापरवाही कैसे थी?
वो सब तो अभी हमें अब तुरंत हम कमेंट नहीं कर सकते इसके ऊपर, तो थरो इन्वेस्टिगेशन होना है और जो टेक्निकल एस्पेक्ट, जो फॉरेंसिक या सिक्योरिटी एस्पेक्ट जो देखते हैं बिल्डिंग का, वो सब अपना रिपोर्ट देंगे, तो उसके हिसाब से हम उसके
क्या
But sir, what is your
ऊपर।
लापरवाही को लेकर कठोर कार्रवाई की जाएगी?
assessment, sir?
ये गवर्नमेंट का इतना तो मैं बता सकता हूँ, this government will not tolerate any untoward attitude. अगर कहीं पे कुछ लापरवाही रहेगी तो ये सरकार जरूर उनके ऊपर कार्रवाई कराएगी।
Sir, but what is your assessment? What could be the reason behind this collapse?
That has to be, I just got to know in the morning, and since then we have been, first of all, we wanted no casualties to happen and all the injured, if any of them, then we wanted to take proper care of them. So we are following that protocol that we look after the injured first and also the passengers. Whoever are supposed to be traveling from here, we wanted to give them assurance and safety and also the convenience of traveling again. So that aspect we are taking care of right now. Any technical incidents that you are referring to will all be commented upon after the report comes in.
Sir, T1 operational कब से होगा? T1 कब से ऑपरेशनल होने की उम्मीद है?
T1 कल तक हम पूरी तरह से इंस्पेक्शन करवाएंगे। अभी तो पूरा इवैक्यूएट कर दिया है, कोई आदमी नहीं है अंदर, तो पूरा बिल्डिंग का इंस्पेक्शन पूरी तरह से होगा, उसके लिए थोड़ा टाइम लेंगे। तो इसलिए जब तक ये बंद है, अभी T2 और T3 से उनके ऑपरेशंस चालू होंगे उधर से।
क्या राष्ट्रव्यापी अब ऑडिट भी इस तरह के मेजर एयरपोर्ट जहां हैं, जहां हैवी जी
हाँ, मैंने बोला है कि बाकी जगहों पे भी जहाँ पे इस तरह के स्ट्रक्चर्स होंगे उसके ऊपर भी एक बार देखेंगे, क्योंकि मानसून का भी टाइम है, तो जरूर सेफ्टी के हिसाब से वो निर्णय भी हम करेंगे।
सर, एक सीरियस कंसर्न ये है कि कोई तूफान नहीं आया था, बारिश थी, प्री मानसून बारिश थी, वो भी कोई कुछ mm की थी।
वही टेक्निकल बिल्डिंग के बारे में जो भी बातें होंगे, let the investigation committee do their thing and once the report comes I will give you a clarity on that.
तो कौन लोग इस Investigation committee का हिस्सा हैं, कौन कौन सी अथॉरिटीज हैं इसमें?
अभी देख रहे हैं इंडिपेंडेंट बॉडी कौन सा निर्णय करे, और हमारी तरफ से जो इंटरनल सिक्योरिटी और सेफ्टी का जो देखता है DGCA, that will be part of the investigation.
Will airport operator will be held liable for this lapses?
Let us see what the report says. जो भी रिपोर्ट कहेगी उसके हिसाब से वो करेंगे।
ठीक।
Thank you sir, thank you, thank you.
Okay, thank you sir, thank you sir, thank you sir. आपका टीवी मारेगा।
अभी थोड़ा सा वो क्लीन अप वो सब हो रहा है ना।
मैं बोल रहा हूँ है।